Hello, namaste, welcome to my channel AP Political Fever. Let's start the video for today. So ఇందాక వీడియోలో చూశారు కదా, పవన్ కళ్యాణ్ గారు లేరని నాగబాబు గారు పిఠాపురం వెళ్ళి పెన్షన్ పంపకాల్లో పాల్గొన్నారు. ఇది ఆయన ఏ హోదాలో పంచినారు అనేది ఆయన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన ఏమన్నా వార్డు మెంబరా అంటే కాదు, లేకుంటే కనీసం సర్పంచా కాదు, ఏమన్నా ఎమ్మెల్యేనా, ఎంపీనా, లేకుంటే రాజ్యసభ ఎంపీనా, లేకుంటే కూటమి ప్రభుత్వంలో ఏమన్నా మంత్రిగా ఉన్నాడా, ఎమ్మెల్సీనా అంటే ఏమీ కాదు. జస్ట్ పవన్ కళ్యాణ్ అన్న కాబట్టి ఈయన ఇష్టం వచ్చినట్టు పోయి పంచుకున్నాడు. నేను ఇది కూడా ఏం పెద్ద వీడియో చేయాల్సినంత అవసరం లేదు, కానీ అదే రకంగా 2019 నుంచి 24 వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్పుడు కూడా చేసినప్పుడు ఈయన ఇదే మీ తమ్ముడు ఎందుకు పంచినారు, మీ తమ్ముడిది హవా ఎక్కువైపోయింది, లేకుంటే సజ్జల నువ్వెవడివి, ఆయన ప్రభుత్వ సలహాదారుడు, ఆయన వచ్చి ప్రెస్ మీట్ పెట్టినా ఒక అర్థం పర్థం ఉంది. నువ్వు ప్రభుత్వ సలహాదారును కాదు, నువ్వు ఎమ్మెల్సీవి కాదు, నువ్వు ఎంపీవి కాదు, ఏమి హోదా లేకుండా పెన్షన్ పంపకాల్లో పాల్గొని పెన్షన్ ఇచ్చేదానికన్నా కూడా పెన్షన్ ఇస్తూ ఫోటోలు దిగే దాంట్లోనే నీ తాపత్రయం అంతే ఎక్కువగా ఉంది తప్ప ఏదో జనాలకి మనం సహాయం చేస్తా ఉన్నాము, పెన్షన్ ఇస్తా ఉన్నామని ఆ హ్యాపీనెస్ కన్నా నువ్వు ఆ ఫోటోలు దిగాలా, ఆ ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెట్టాలా, ప్రాపగేట్ చేసుకోవాలా. ఇప్పుడు నెక్స్ట్ రాజ్యసభ ఎంపీలు ఎప్పుడైతే వస్తారో అప్పుడు పవన్ కళ్యాణ్ గారిని గట్టిగా పట్టుకొని రాజ్యసభ ఎంపీ కొట్టాలని ఉన్నావు తప్ప ఏ హోదా కూడా లేకుండా ఇట్లా ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనడం అసలు అసంబద్ధము. ఇంకోటి, ఇప్పుడు ఏదన్నా వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు గడప గడపకు వైఎస్ఆర్సీపీలో కొంతమంది తమ్ముళ్ళు లేకుంటేనా వాళ్ళ పిల్లలు వాళ్ళు వీళ్ళు తిరిగినారు, అదన్నా ఒక అర్థం చేసుకోవచ్చు, అది కొద్దిగా పార్టీ కార్యక్రమం లాగా ప్రభుత్వ కార్యక్రమం కాదని. కానీ ఇది ఫక్తు ప్రభుత్వ కార్యక్రమం, పెన్షన్ పంచేది ప్రభుత్వ కార్యాలయాలు పంచుతాయి, లేకుంటే ఎంఆర్ఓలు, ఎమ్మెల్సీలు, విఆర్ఓలు, లేకుంటే ఇప్పుడు సచివాలయాలు ఉద్యోగస్తులు, లేకుంటే వాలంటీర్ వ్యవస్థ వీళ్ళు పంచాలి. కానీ ఏ హోదా కూడా లేకుండా ప్రభుత్వంలో అయితేనేమి, లేకుంటేనా ఒక వార్డు మెంబర్వి కాదు, ఒక ఎక్స్ సర్పంచ్ కాదు, అటు కనీసం ప్రతిపక్షంలో కూడా లేవు. ఏ హోదాలో నువ్వు పోయి పంచినావు? అంటే నువ్వైతే ఏమన్నా చేయొచ్చు, పక్కన వాళ్ళు చేస్తే మాత్రం నీకు పెద్ద ఎక్కడి నుంచి పొడుచుకొస్తుంది, పిచ్చి పిచ్చి ట్వీట్ అన్ని చేస్తూ ఉంటావు. కానీ అదే నిన్ను కనుక ప్రశ్నించిన అనుకో, వాళ్ళకి వేరే వాళ్ళని తగిలిచ్చి వాళ్ళతో పాపం మంచు విష్ణు వాళ్ళ ఫ్యామిలీని చేసినట్టు రఫ్ ఆడుకుండేది. ఇది ఎంతవరకు న్యాయం అనేది నేను ప్రశ్నిస్తా ఉన్నా. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. నాగబాబు గారికి ఏ హోదా ఉందని చెప్పేసి అని ఇట్లా పెన్షన్ పంపకాల్లో ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నాడు. దీన్ని చూసి పవన్ కళ్యాణ్ కూడా సంబరపడినట్టున్నాడు. ఆయన మాత్రం ఇట్లాంటి దానికి ఏమండు కానీ వేరే వాళ్ళు ఎవరైనా పక్కన వాళ్ళు చేస్తే నీతులు చెప్పడానికి అయితే ముందు వస్తారు తప్ప, మనం కరెక్ట్ గా ఉండాలా, మనం కూడా ఇట్లా నీతిగా ఫాలో అవ్వాలా, మనం వేరే వాళ్ళని ప్రశ్నించిన దానికి మనం కూడా అదే పని తప్పు చేయకూడదు అని చెప్పి కొద్దిగా బుద్ధి ఉండాలి కదా పవన్ కళ్యాణ్ నీకన్నా. నాగబాబు గారు మీరు ఏం సమాధానం చెప్తారో చెప్పండి. అలానే please subscribe to my channel. Have a good day. Thank you. Bye.